ఇలాగే కానుంటే నేను ఎందుకు రోడ్ల మీదకి వచ్చాను, ఎందుకు నిరసన కవాతు చేస్తున్నాను? ఏ ప్రభుత్వాలైతే మనకి మాటనిచ్చినాయో, ఏ శాసనసభ్యులు, ఏ ఎమ్మెల్యేలు ఏవైతే అండగా నిలబడతానని చెప్పారో, ఏ ముఖ్యమంత్రి గారైతే 5 కాదు 10 కాదు 15 ఏళ్ళు స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలని చెప్పిన వ్యక్తి అసలు స్పెషల్ కేటగిరీ స్టేటస్ అవసరం లేదు, అదేం సంజీవిని కాదు, అది గడిచిన చరిత్ర. ఇన్ని రకాలుగా మాటలు మార్చారు. మూడున్నరేళ్లలో 36 సార్లు మార్చారు స్పెషల్ కేటగిరీ స్టేటస్ మీద. ఒక్క జనసేన పార్టీయే, ఒక్క జన సైనికులే ఒకే మాట మీద నిలబడి ఉన్నారు. మాట తప్పరు జన సైనికులు, పోరాటం చేస్తారు జన సైనికులు. ఇది బొబ్బిలి వీరకోట ఉన్న ప్రాంతం. ఇది తాండ్ర పాపారాయుడు పోరాటం చేసిన నేల ఇది. ఇంత బొబ్బిలి చరిత్ర ఉన్న ఈ నేల మీద నాకు ఈరోజు మీ ముందుకు రావడం, మీరందరూ నాకు ఇంత ప్రేమతో ఉత్సాహంతో ఈ ఉత్సాహమైన ధ్వనులతోటి నాకు స్వాగతం పలకడం నాకు చాలా ఆనందంగా ఉంది. కాకపోతే ఇది నా కోసం కాదు, ఎక్కడైతే అన్యాయం జరిగిందో, ఏ స్పెషల్ కేటగిరీ స్టేటస్ ఇస్తామని చెప్పారో దాని మీద కేంద్ర ప్రభుత్వం మాట వెనక్కి తీసుకుంటే ఈ రోజు నిలదీయడానికి వచ్చాం. నిరసన కవాతుతోటి ఆంధ్రప్రదేశ్ యువత, ఉత్తరాంధ్ర యువత, బొబ్బిలి యువత, బొబ్బిలి యువత, బొబ్బిలి యువత కేంద్రానికి చెప్దాం, మాటలు మార్చే ముఖ్యమంత్రి గారికి చెప్దాం, మాటలు మార్చడం కుదరదు, ఒకటే మాట ఒకటే బాణం, అదే స్పెషల్ కేటగిరీ స్టేటస్ కావాలి మాకు. ఇందాకే చెప్తా ఉన్నా, ఇదే విజయనగరానికి 2014లో అశోక్ గజపతిరాజు గారి కోసం, తెలుగుదేశం పార్టీ సభ్యుల కోసం నేను ఇక్కడికి వచ్చినప్పుడు నేనేమీ ఆశించలేదు. మన నేల తల్లి కోసం, మన తెలుగు తల్లి కోసం నేను స్వచ్ఛందంగా వచ్చాను. పదవి ఆశించలేదు, ఒక గుర్తింపు ఆశించలేదు. మెచ్చి ఏదో మేకతోలు కప్పుతారని అనుకోలా. మన ప్రజల కోసం, మన అన్నదమ్ముల కోసం, మన ఉత్తరాంధ్ర వెనుకబాటుతనం కోసం నిలబడతారని ఆశించాను. మన విజయనగరం నుంచి వలసలాగిపోతాయని ఆశించాను. మన బొబ్బిలిలో ఉద్యోగాలు వస్తాయని ఆశించాను. ఇండస్ట్రియల్ గ్రోత్ సెంటర్లో ఉద్యోగాలు వస్తాయని ఆశించాను. వచ్చినాయా ఇండస్ట్రియల్ గ్రోత్ సెంటర్ పెట్టి ఉద్యోగాలు? మరి ఏం చేద్దాం? ఏం చేద్దాం? పోరాటం చేద్దాం. ఎందుకు? బొబ్బిలి నాకు ఇష్టమైన ప్రాంతం. 2009లో నేను విజయనగరం జిల్లా పర్యటించినప్పుడు ఒక విజయనగరం జిల్లాలోనే 240 స్థానాల్లో మాట్లాడగలిగాను. కానీ ఒక్క విజయనగరం జిల్లాలోనే మాట్లాడనివ్వలేదు. అంత ప్రేమ చూపించారు. నువ్వేం మాట్లాడద్దు, నువ్వు మాకు తెలుసు, నువ్వు మాట్లాడకు, నువ్వు చూస్తూ నువ్వు నుంచో చాలు, మేము నీకు నిలబడి ఉంటామని. ఈ రోజున అదే విజయనగరం జిల్లాకి, అదే బొబ్బిలికి వచ్చి నాకు ఇంత ఘన స్వాగతం పలికినందుకు మీ అందరికీ మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. రాజకీయాల్లో కావాల్సింది ఈ రోజున నిలబడే వాళ్ళు కావాలి, దమ్మున్నోళ్ళు కావాలి, నిలదీసేవాళ్ళు కావాలి, తప్పించుకునే వాళ్ళు కాదు, మాట మార్చేవాళ్ళు కాదు, చెప్పిన మాటని 10 సార్లు మార్చేవాళ్ళు కాదు, ఒకటే మాట ఒకటే బాణం, అలాంటి వాళ్ళు కావాలి. పొద్దున్నే మన బొబ్బిలి గురించి మాట్లాడుతున్నప్పుడు ఉత్తరాంధ్రకి ఓకే ముఖ్యమంత్రి గారికి ఇందాక మనం పార్వతీపురంలో చెప్పాను.